అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద అమ్మ మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద అమ్మ మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కార్తీక మహారాజు నువ్వు. మరి కార్తీక రాజైతే మీ అమ్మ ఎప్పుడన్నా నీ ముఖం నిండా పసుపు పూసిందా?
మొక్కం నిండా పసుపు పూశారు, మూల కుసబెట్టారు.
మూల గుసబెట్టిందా? మూల గుసబెడితే ఏమన్నా డప్పు సప్పులు కానీ నిన్ను చీరగట్టి ఇంట్లోకి తీసుకొచ్చేప్పుడు, మరి చీరగట్టి ఇంట్లోకి తీసుకొచ్చేప్పుడు ఎప్పుడన్నా డప్పు సప్పులు కానీ బ్యాండ్ మేళం కానీ డీజే సప్పుడు కానీ పెట్టిందా నీకు?
ఏ డీజే తప్పుడు చూపెట్టు తాతయ్య.
అవునా? వెనకట ఆది కాలంలో అర్జెన్సోల డప్పులు ఉండేది. వెనకట ఆది కాలంలో అర్జెన్సోల డప్పులు డప్పులు ఉండేది. వెనకట కాలంలో సావుకైనా నోవుకైనా పెళ్లికైనా పేరంటానికైనా దినానికైనా పెళ్లికైనా దొర వచ్చినా దాత వచ్చినా అర్జెన్సోల డప్పు లేని పని సాగపోయేది. వెనకట అర్జెన్సోల డప్పులతోటే పని సాగేది. ఇప్పుడు అర్జెన్సోల డప్పులన్నీ మూలబడ్డాయి. చిలుకు వేసుకుంటే ఎలకలు తింటానాయి. ఎవరన్నా చస్తేనే బయటకు వస్తానే అర్జెన్సోల డప్పులు. ఇప్పుడు కొత్తగా తేలింది డీజా, డీజా సప్పుడు తేలింది.
డీజే
అర్జెన్సోల డప్పులు ఓడగొట్టిందే డీజా. ఇప్పుడు సావుకైనా అదే, నోవుకైనా అదే, పెండికైనా అదే, పేరంటానికి అదే. డీజే సప్పుడు ఇప్పుడు బాగా లేచింది. డీజా డీజే సప్పుడు ఎట్లా ఉత్సవించరా?
అయ్యో ఇక
డీజే సప్పుడు ఎట్టుందంటే ఇప్పుడు నడిచేదే డీజే ఇట్లా చిట్టకో మెట్టకో చిట్టకో మెట్టకో చిట్టకో మెట్టకో చిట్టకో మెట్టకో చెక్కరే నెక్కరే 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 ఓరోరి ఓయి నన్ను నమిలైరో, ఓరోరి ఓయి నన్ను కొరికైరో, చిట్టాపట్టా చినుకుల ఎరవనౌరో రాతిని ఎరవనౌరో రాతిని ఆ చిట్టాపట్టా చినుకులకు ఎరవనౌరో రాతిని ఎరవనౌరో రాతిని. ఆ చలో చలో కమలమ్మ బొయ్యారి చలో కమలమ్మ, ఆ చలో చలో కమలమ్మ బొయ్యారి చలో కమలమ్మ. శాంతబాయి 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 డీజా డీజా శాంతబాయి శాంతబాయి డీజా శాంతబాయి శాంతబాయి డీజా డీజా శాంతబాయి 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 డీజా. ఇగో ఇది నడుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు నడిచేదే ఇది. డప్పు సప్పులు మూలబడ్డాయి, ఇది నడుస్తుంది ఇది.
భలే భలేగా చూపెట్టావు తాతయ్య, నీది నేను చూశాను. భలేగా చూపెట్టావు తాతయ్య, నీది నేను చూశాను.
ఓ కొడుకు, నాది ఎప్పుడు చూసినవే? పండి పొరతాంట చూసినవా, లేస్తాంట చూసినవా? నువ్వు చూస్తావనే లోపల మూడు డైరీలు వేసుకున్నా. ఏ డైరీ అన్నా ఓ డైరీ నన్ను కాపాడుతుందని.
ఏ తాత అది కాదు, నిన్ను నీదిగా చూసుడు.
డీజే తప్పుడు
డిఎస్ అప్పుడు డీజే డీజా
నా డీజే సప్పుడు చూసినావా?
నీ డాన్స్ చూశాను.
డీజే చప్పుడు చూస్తాను.
ఆహా, ఆహా అవునా?
మా రాజు ఎత్తుకో రమ్మన్నాడంట. తొందరగా
కార్తీక మహారాజు దగ్గరికి.
ఓ నాద నాద ప్రాణనాద ప్రాణవల్లభ నాద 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 ప్రాణవల్లభ ప్రాణవల్లభ నాద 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 ప్రాణవల్లభ నాద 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 ఏమి పిలిచిన కారణము నాకు చెప్పు నాద, నన్ను పిలిచిన కారణము.
ప్రాణనాథ మదిలో నా మాట కలిగే నీకు చెప్పేదా బాబా, మదిలో నా మాట కలిగే.
ఏమి మాట నాకు చెప్పయ్యా నాద, ఏమి మాట
బామా శశిరేఖ, అయినా మా బాబనుగా సుభాషేల మహారాజు మా బాబు రమ్మని చెప్పినాడు. ఇక నా అటువంటి మంత్రి వాడు పేరు వచ్చి ఏమయ్యావో కార్తీక మహారాజా, ఇక నా మీ బాబు రమ్మన్నాడని నాతో విన్నగించాడు. ఇప్పుడే బాపు దిగిద్దరికి వెళ్ళిపోదాం. నీకేం చెప్తున్నా నాకేం చెప్తాడు, వాడు ఇద్దరు అక్కడికి వెళ్ళిపోదాం. రావే బో చిన్న రాఘవ రామ, రావే బో చిన్న రాఘవ రామ రామ, నారాయణ వెళ్తాము రాఘవ రామ రామ,
చిట్టి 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 చిట్టి
నాగాను వెళ్ళేదాము రాఘవ రామ రామ, మెల్లగాను వెళ్ళేదాము రాఘవ రామ రామ, గల్లు బిల్లు నాగెళ్ళేదాము రామ రామ రామ.
చటాయి
నాద నా ప్రాణనాద జీవితనాది
ఇక నా భామ ఓ శశిరేఖ, ఏ అమ్మాయి, ఇక నా బాపు దగ్గర వెళ్ళిపోయి బాపు ఏం చెప్తాడు ఆ మాటలు విని సంతోషపడదాము.
ఆ
ఆ ధనాధనంగా బాపు ఉండే చోటుకు రాని వచ్చాము.
బాబు వద్దకు రాని వచ్చాం.
నా కోడలు, నా కొడుకు కార్తీక మహారాజు, నా కోడలు శశిరేఖ. నా సఖీమణి చనిపోయి నా సఖీమణి చనిపోయి సంవత్సరం అవుతున్నది. సంవత్సరం కాచి నా కోడలు మంచితనంగానే చూస్తున్నారు.
నానా
నేను రాజ్యం వేలుతుండగా నా కొడుకు నా బిడ్డ ఇద్దరు వచ్చారు.
ఎప్పుడు నా కొడుకు నా బిడ్డ వచ్చి ఆ యొక్క బాపు వదిన మంచిగానే చూస్తున్నదని పిల్లలు చెప్పారు నాతో. నేనెంతో సంతోషపడుతున్నాను.
అవునవును. నానా నీ కొందనాలు పదివేల వందనాలు, నాన్న నీ కొందనాలు.
నీకు పదివేల వందనాలు
నాన్న
చల్లగా వర్తిల్ల నీ కొడుక.
నాన్నని వందనాలు.
ఎందుకొరకు పిలిచినావు?
నువ్వు ఏమి అడగాదలిచినావు?
ఎందుకొరకు పిలిచినావు?
నన్ను ఏమి అడగాదలిచినావు? ఎందుకంట పిలిచినావు? అమ్మా మామని కొందనాలు, నీకు పదివేల వందనాలు మామని కొందనాలు.
నీకు పదివేల వందనాలు, మామ నీ కొందనాలు.
అమ్మా ఎందుకంట పిలిచినావు? నువ్వు ఏమి అడగాదలిచినావు? ఎందుకంట పిలిచినావు? నీవు ఏమి అడగాదలిచినావు?
శశిరేఖ,
ఎందుకంట పిలిచినావు?
ఒక్క మాట ఒక్క మాట కలిగినది, నీవు మాట మనసులో పెట్టుతావా? ఒక మాట కలిగినది
నువ్వు మాట మనసులో పెట్టావా?
కొడుకా, అబ్బా రారా బంగారు తండ్రి,
కలిగినది.
డాడీ
రారా నా ముఠా, రారా బంగారు తండ్రి.
ఓ రార బంగారముడా, రార బంగారు
కోడలా, కోడలా, అబ్బా రావే నా ముద్దులమ్మ,
ఆ కోడల శశిరేఖ
రావే నా ముద్దులమ్మ.
ఓ కోడల శశిరేఖ
రాగడు
బాపు,
కుమార.
ఇక నా ఎన్నడూ ఏ రోజులేంది, ఇక నా నన్ను ఎప్పుడు పిలవడంపలేదు.
అవును
అమ్మ చనిపోయిన కాంచెల్లి, అమ్మ చనిపోయిన మనమైన కాంచెల్లి చాలా బాధతో ఉన్నాము.
నాయన,
ఇక నా నా ఇంట్లో నేను పెడుతున్నాను, మీ ఇంటికాడ మీరు పెడుతున్నారు.
అవును.
అయినా అమ్మ చనిపోయిన కాంచి ఏ రోజు ఎప్పుడైనా కూడా ఒక్కసారి వచ్చి కూడా కొడుకాని పిలవలేదు. అది వరకు ఏంటంటే అమ్మతోటి ఉండి అమ్మతో మాట్లాడి అమ్మతోటి ఉండి బాగా చెల్లెని చదువుకొని తమ్ముని చదువుకొని ఐకమత్యంగా ఉన్నాము. ఏమి బాధ తీరవచ్చినాదే ఓ నాన్నగారు, ఏమి తేడా నీకు వచ్చినాదే ఓ నాన్నగారు, ఇక నీకు వచ్చిన బాధ చెప్పాలే నా నాన్నగారు, నీకు వచ్చిన బాధ చెప్పు, నీకు వచ్చిన.
కష్టము చెప్పు.
నీకు వచ్చిన బాధ చెప్పు, నీకు వచ్చిన కష్టం చెప్పు.
పరివారం వచ్చినారా, పగదారు వచ్చినారా,
పరివారే వచ్చినారా, పరదారు వచ్చినారా.
వారేమో కొట్టినారా ఓ బాబు వారు. బాబు ఇకన్నా
నాయనా
అవును.
చిన్న పోయి చింత కాకులు పోయి నెల కుక్కుడు మీద మాత్రం ముఖం మార్చుకొని పూర్ణమైన నువ్వు వచ్చినట్టు ముఖం నేలడి వేసుకొని ఇక నా ముఖం మార్చుకొని కొడుకా కొడుకని కేకలేసి పిలుస్తున్నావు. కేకలేసి ఎప్పుడు పిలుస్తున్నావో నీకు ఏ బాధ వచ్చాది? పాలి వల్లే పగవాళ్ళు చేర వచ్చి ఆ యొక్క వినోదులు చేర వచ్చి ఈ పట్టణంలో విర్రాగి నిన్న ఎవరన్నా కొట్టినారా, ఎవరన్నా తిట్టినారా, ఎవరన్నా మాట్లాడినారా? వాళ్ళ పేరు నాకు చెప్పాలే ఓ బాబు నీవు. వాళ్ళ పేరు నాకు చెప్పాలే ఓ బాబు నీవు. యా కొట్టికో దండము పెట్టాదా ఈ కులములోన. ఇక కొట్టి పట్టుకొని వస్తాను ఆ పగాల. బాబు, నీ మనసులో ఏమి కలిగాదు, నీకేమి బాధ వచ్చాదో ఆ బాధ నాకు చెప్పు బాబు, చెప్పు.
ఆ నాయనా ఒక్క ముచ్చట చెప్తున్నాను.
ఏం ముచ్చట?
మీ అమ్మ సుభద్రాదేవి ఉన్నప్పుడు
ఆహా.
నాకెంతో మంచితనంగా ఉండేది.
అవును.
కోడలా శశిరేఖ,
మామయ్య
నా కొడుకు నా బిడ్డ ఉన్నారు. నా కొడుకు శిల్పతి మహారాజు, నా బిడ్డ శ్రీయాలదేవి. రాజ్యం వేలదామంటే నా పిల్లలని చూసుకోవాలంటే బాపు బాపు అని వెంట
అవును.
అవును
పోతున్నారు. నా కొడుకును నా బిడ్డని నీ చేతిలో పెడుతున్నా.
అవును. అయ్యయ్యో.
నాయనా, నా కొడుకును నా బిడ్డని నీ చేతిలో పెడుతున్నాను.
బాపు,
ఆహా.
అవును బాపు,
నేను తండ్రిని కాదు, నువ్వే తండ్రి అనుకో.
అవును.
అవును బాపు,
కోడలా, నీ బంగారు చేత నా కొడుకును నా బిడ్డను నువ్వు కాదంటే నేను రాజ్యం వెళ్తేందుకు వెళుతున్నాను.
అవును. నేను అవును.
అవును.
కోడలా, నా బిడ్డ కాదు నీ బిడ్డ అనుకో, నీ కడుపులో పుట్టిన బిడ్డ అనుకో.
ఆహా.
నా కొడుకును నా బిడ్డను మంచిగా సాగిన వరకు నాకు ఏవో కన్నా బిడ్డ అమ్మా,
నాకు ఏమో నా బిడ్డవమ్మ
ఆ బిడ్డ తీరే నిన్ను చూసుకుంటా.
బిడ్డ
నా బిడ్డ బాధ పెట్టకమ్మా, నా బిడ్డని బాధ పెట్టకు.
రామ.
వాళ్ళు ఏవో చిన్న పిల్లలాయే, వాళ్ళు చిన్న పిల్లలు.
ఆ తల్లి లేని పిల్లలు వాళ్ళు అమ్మా.
తల్లి
అమ్మ తల్లి లేని పిల్లలు వాళ్ళు, వాళ్ళని మంచితనంగా దాదండి తల్లి అని నా మనసులో మాట.
అవును. ఏం మాట?
నా మనసులో మాట ఎట్లంటే, ఇప్పుడు సాదమ్మ అని నేను పిల్లల ఒప్పచెప్పి పోతాను.
ఆహా ఆహా
నా కోడలు ఏమనుకుంటాదు, ఎంత బాధపడతాదో, నా కోడలు ఎంత బాధపడతాదో ఏమనుకుంటాదో.
అవును, మౌత్ కాడ. ఆహా
నా భార్య శశిరేఖ ఉన్నప్పుడు ఇంటి పెత్తనం అంతా మొత్తం నా భార్య చేతులు ఉండే,
ఆహా సుభద్రాదేవి.
సుభద్రాదేవి చేతిలో ఉండే.
అవును.
నా పిల్లల మంచితనంగా దాదాలంటే ఇంటి పెత్తనం తీసి నా కోడలు చేతికి ఇస్తేనే నా పిల్లల మంచిగా దాటుతాను.
ఆహా
నా ఇంటి పెత్తనం నా దగ్గర ఉంచుకుంటే నాకు ఇయ్యలేదని నా పిల్లలు ఏ బాధ పెడుతుందో, ఏ కష్టపెడుతుందో.
అవును. ఆహా అవును.
కోడలా రామమ్మ కోడలా నా ముద్దులమ్మో కోడలా కోడలా రామమ్మ కోడలా నా ముద్దులమ్మో కోడలా. ఓ తల్లి, ఇంటి పెత్తనం చేతికిస్తానా కోడలా, ఇంటి పెత్తనము ఇంటి పెత్తనం చేతికిస్తానా కోడలా. కోడలమ్మ.
అవును.
ఇంటి తాళం చేయి ఇంటి పెత్తాను నీకు ఇస్తానంటున్నావు.
అవును
ఆ ఇంటి తాళం చేయి ఇంటి పెత్తాను నాకు ఇస్తావు కానీ
అవును,
ఆహా అడిగి చూస్తా నేను,
నీ కొడుకు కార్తీక మాత్రం అడిగి
సరే.
తీసుకో.
తీసుకోమంటున్నావు తీసుకుంటాను, లేకపోతే వద్దు వద్దు మామయ్య,
వద్దంటే సపడాకుంటా
చూశావా,
వద్దంటే తప్పలాకుంటాను.
బంగారు తల్లి.
నా కోడలు ఎవరైనా కానీ ఇంటి పెత్తనం ఇస్తానంటే తే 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 మామయ్య అని తీసుకుంటారు.
చేయి తాగుతారు.
నా కొడుకు మీద పెట్టాది, నా కొడుకు తీసుకోమంటే తీసుకుంటానా అంటాంది, కాదంటే నాకు వద్దు మామ అంటాంది.
అవును, మౌత్ కాడ.
ఎంత చక్కని తల్లివమ్మ, నా ఇల్లు కాపాడేది, నా సంసారం పైకి తెచ్చే నా కోడలు, నా చక్కని తల్లి, నా బంగారు కోడలు.
అవును అవునండి అవునండి. ఆహా అవును.
అడిగి రాపోండమ్మా.
ఏమండి
ఏంటి శశిరేఖ, ఏమైంది నీకు?
ముండి.
ఏమండి అన్నాను.
మండి.
ఏముంది అంటున్నావే?
అవును
ఏమండి మీ బాబు ఇంటి తాళం చెయ్యి ఇంటి పెత్తాను నాకు ఇస్తాడట, తీసుకోమన్నా వద్దా?
అవును. అవును.
అయినా మా బాపనిగా పెద్దవాడు,
అవును.
బాబు పెద్దవాడు కాబట్టి ధనము కోటి తల సేవి తాళం సేవిస్తానంటే ఎందుకు కాదంటావు?
అవును.
అది సంతోషమే కదా.
తీసుకోవాలా?
అయినా మా తమ్ముడు చలపతి మహారాజు, మా చెల్లె శ్రీహారదేవిని ఇక నా ఇద్దరిని మంచిగా చూసుకొని ఆ తాళం చేయించినప్పుడు ఇస్తానన్నప్పుడు తీసుకో. ఇక తీసుకొని మా తమ్ముడిని మా చెల్లిని మంచిగా సాదు.
తీసుకోనా?
మంచిగా అల్లారు ముద్దుగా తాగుతాం.
అల్లారు సాగినట్టుంటే మనకు సంతోషం కలుగుతుంది, మనకు మంచితనం జరుగుతుంది. బాబు దగ్గరికి వెళ్ళిపోయి ఆ ధనము కోటి తాళం చేయి తీసుకో తీసుకో.
అవును, తీసుకో.
మామయ్య ఓ మామయ్య, ఇంటి తాళం చేయి ఇంటి పెత్తాను నీ కొడుకు తీసుకోమన్నాడు,
అమ్మా అమ్మా
తీసుకోమన్నాడు.
తీసుకోమన్నాడు,
అవును.
తీసుకోమన్నాడా?
తీసుకోమన్నాడు.
నా దగ్గర తాళం ఉంటే ఏం చేస్తాను
ఆహా.
అమ్మా? ఈ ఇంటి పెత్తనం నీ చేతికిస్తాను కానీ
అవును.
వాళ్ళు తల్లి లేని పిల్లలు.
ఆహా.
ఈ పెత్తనం నీ చేతికిచ్చినాక వదిలే నాకు ఇంత అన్నం పెట్టమని అడుగుతారు.
ఆహా. అవును.
అయ్యో వదినాని నీ ఆడబిడ్డ అన్నం పెట్టుకుంటది.
ఆహా.
నా బిడ్డకు దుసి జడలు వేసి స్థానములు పోసి పాఠశాల పంపించండి.
అవును. ఆ. ఆహా.
కోడలా ఈ ఇంటి పెత్తనం తీసుకున్నాక
ఓ మంచిగా చూస్తా.
అవును.
మమ్మలాగము చెయ్యబోకు ఓ కోడలా, కోడలా, నా కన్న బిడ్డవు కాదు బిడ్డోగా. ఓ కోడలా, నా పిల్లలాగా చెయ్యకు, నా పిల్లలాగము చెయ్యబోకు. ఓ కోడలా, నా పిల్లలాగా చెయ్యకమ్మో, వాళ్ళు తల్లి లేని పిల్లలమ్మో. ఓ కోడలా, వాళ్ళు తల్లి లేని పిల్లలవ్వలారా, ఏ ఇంటి పెత్తారము ఇస్తారా? ఓ కోడలా, నా పిల్లలు ఆగం చేయకని నా కోడలతో చెప్పాను.
ఆహా.
ఇంటి సంసారం ఆగం చేయకు కోడల, ఇల్లు సంసారం అంతా నీ చేతికిస్తున్నాను.
ఆహా.
ఒక్కసారి వస్తావా కోడల?
అవును.
కోడల నీ పిల్లలు అనుకో, మంచిగా చాదంటావు.
అవును.
ఏ మంచిగా చూస్తా మామయ్య, సూపర్ చేస్తాను.
ఆహా.
నీ కొడుకు నీ బిడ్డని నువ్వు ఏం బాధపడకు, ఏం బాధపడకుండా రాజ కచ్చిరేలు నేను పూల పూల పెట్టి చూస్తాను.
అవును. అవును. ఆ. శభాష్.
ఇంటి ఇంటి తాళం ఇంటి పెత్తాను నా చేతికి వచ్చాడు.
ఆహా.
ఓ సెకండ్ సెకండ్ నా బాణ ఓ సెకండ్ సెకండ్ నా బాణ నేను ఆడిస్తా హైదరాబాదు రాఘవా, నేను పాడిస్తా గోల్కొండ రాఘవా. మా మామయ్య నా చేతికి చిక్కాడు.
ఆహా.
ఆడితే హైదరాబాదు, పాడితే గోల్కొండ.
అవును. శభాష్.
నా మామయ్యను ఒక్క చూపు చూసుకుంటాను.
ఆహా.
ఇంటి తాళం చేయి ఇంటి పెత్తాను నా చేతికి వచ్చాడు.
ఆహా.
ఏమండి ఓ ఇంటి
శశిరేఖ,
అవును.
పెత్తాను ఇంటి తాళం చేయి నాకు వచ్చాడండి.
అయినా బాపు దగ్గర ఉండే ధనము కోటిరము తాళం చేయి అమ్మ దగ్గర ఉండే బాపకి
అవును. ఆహా.
ఆ ధనము కోటిరము తాళం చేయి తీసుకొని చేతికిచ్చాడు.
అవును.
ఇంటి పెత్తాను నా చేతికి వచ్చేస్తుంది.
శశిరేఖ అంటే శశిరేఖ.
అవును.
అయినా శశిరేఖ మాట్లాడుతుంటే ముత్యాలు కులికినట్టు ఆ చిలుక పలుకులతో మాట్లాడుతున్నది.
ఆ.
ఓ నవరస బొమ్మ, నవరత్న బొమ్మ
బంగారముతో
ఆ రింగు రింగులా నీ కురులు మల్లె మొగ్గముల నీ పండ్లు. ఆ రింగు రింగుల నీ కురులు రంగు రంగుల నీ పెదవి.
కలవరేకులు.
అలవరే కులుల నీ కళ్ళు మల్లె మొగ్గముల నీ పండ్లు.
బంగారముతో
బొమ్మ
బంగారముతో
బొమ్మ.
కూరగాయలు పరగాయలు గడక పిండి దాని చెడతా వస్తారా?
ఇంటి తాళం చేయి, ఇంటి పెత్తనం నాకు నాకు వచ్చా, నా చేతికి వచ్చాది.
నా వడగా.
ఏమండి నా చేతికి వచ్చాదండి.
అరే వీళ్ళ వీళ్ళకి ఏం దొరుకుతుంది రా నవ్వుతారు. ఏం వంగబడి,
ఏమండి ఇంటి పెత్తనం నా చేతికి వచ్చాది.
అరే వంగబడి చూసుకుంటారు ఎందుకు వీళ్ళు? గడకొకసారి
ఇంటి తాళం చేయి నా చేతికి వచ్చాది.
వీళ్ళకేం ఆగపడితేనే వంగబడి చూసుకుంటారు వీళ్ళు. నేను చూసుకుంటా నాకేమన్నా ఆగపడుతుందో? మళ్ళా మళ్ళా చూస్తా వాళ్ళకి ఏమో ఏడ చూస్తారు వాళ్ళు.
ఇంటి తాళం చేయి నా చేతికి వచ్చాది.
అరే నేను చూసుకుంటా
అయ్యో.
ఏం లేదు, ఉత్తదే పొక్క. ఏంది అవతలకి ఇవతలకి ఉత్తరే తూము తీరున్నది. అరే ఏం ఆగపడుతుంది మరి?
ఏమపడతలేదు పో.
మళ్ళా చూడు మళ్ళా
ఇంటి తాళం చేయి నా చేతికి వచ్చాదండి.
మళ్ళీ నేను చూసుకుంటే నాకేమన్నా ఆగపడుతుంది ఇప్పుడు? ఏం లేదు, అదురాయి తీరున్నది ఒకటి. అరే ఇదే చిత్రం, అదురాయి అయితే ఆగపడుతుంది మధ్యలో.
ఏం లేదు పో.